Praise the Lord, praise the Lord. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలకు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో మా యొక్క ప్రత్యేకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాము. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు ఒక ప్రత్యేకమైన విషయాన్ని మీ ముందు పెట్టడానికి ఈ యొక్క ఆడియో ద్వారా మీ ముందుకు రావటానికి దేవుడు మాకు ఇచ్చిన గొప్ప అవకాశమును బట్టి దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మరి క్రైస్తవ్యమా మేలుకో అన్నటువంటి టైటిల్ ద్వారా కొన్ని విషయాలను మీతో చెప్పుకోవాలని, పంచుకోవాలని నేను ఈ రీతిగా మీ ముందుకు రావటం జరుగుతూ ఉంది. మరి ప్రభువు మనతో మాట్లాడిన అనగా లేఖనంలో రాయించి తెలియచేసిన మాట ఏంటి అంటే, గెత్సెమనే తోటలో ప్రభువు మాట్లాడుతున్నారు కదా, ఇదిగో ఒక గడియనైనా మెలకువ కలిగి ఆ ప్రార్థన చేయండి అన్నట్లుగా మరి మెలకువ గురించి మరి అక్కడ అక్కడ తెలియచేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మెలకువ విషయంలో చాలా రెఫరెన్స్ కూడా మనం చూపించవచ్చు. బ్రదర్, మీరు ఎప్పుడు కూడా ఈ విషయాలను తీసుకొని వస్తున్నారు అని అని మాట్లా మాట్లాడితగిన మెలకువ విషయంలో మరి ఎన్నో విషయాలు బైబిల్ గ్రంథంలో నుండి బయట పెట్టవచ్చు, కానీ అందరికీ గుర్తుండేటువంటి విషయాన్ని చెప్పాలి కనుక నేను ఈ రీతిగా ముందుకు రావటం జరుగుతూ ఉంది. ప్రియదేవుని బిడ్డలారా, మరి ప్రభు మనతో మాట్లాడినటువంటి రీతిగానే మరి ఈరోజు కొన్ని విషయాలను తెలియచేయాలని ఆశిస్తూ ఉన్నాను. మరి మెలకువ కలిగి ఉండండి అన్నటువంటి విషయంలో చాలామంది సంఘ సావాసంలో మెలకువ కలిగి ఒక వారం వెళ్ళకపోయినా ఇంకొక వారమైనా దేవుని సన్నిధికి వెళ్ళి దేవుణ్ణి ఆరాధిస్తున్నారు. చాలా సంతోషం. మరి ఇంకా మెలకువ ఎక్కడ ఎక్కడ రావాలి అని అంటే, ప్రియ దేవుని బిడ్డలారా, ఒక ఒక క్రైస్తవుణ్ణి హింద్ హైందవులు అందరూ లేక అన్యులు ప్రశ్నిస్తున్నప్పుడు ఇదిగో మేమున్నాము అతని వైపు అన్నట్లుగా అతని వైపు మాట్లాడగలిగిన ఆ మెలకువ ప్రభు మనతో మనలో ఉండాలని కోరుకుంటూ ఉన్నాడు. ఏంటంటే ఈ రోజున చాలామంది ఒక ముస్లింను ఎదిరించినట్లయితే మనం చూడగా అతని తరఫున ఎంతోమంది ముస్లిమ్స్ మాట్లాడడానికి వస్తూ ఉన్నారు. హింద హైందవుణ్ణి ప్రశ్నిస్తే హైందవులను తరఫున ఎంతోమంది మాట్లాడడానికి వస్తూ ఉన్నారు.
అసలు ఎందుకు ఈ విషయాన్ని చెప్తూ ఉన్నానంటే, ఒక హైందవ పండిట్కి మరి మ్యారేజెస్ చేస్తూ ఉంటారు కదా, అతనికి ఒక ఘోర అవమానం జరిగింది అన్నట్లుగా ఒక వీడియో మరి సోషల్ మీడియాలో మరి న్యూస్ ఛానల్లో వైరల్ అయిపోయింది. చాలామంది అయ్యో అన్యాయం జరిగింది అన్యాయం జరిగింది అని చెప్పి మాట్లాడినటువంటి విషయాలు కూడా మనం చూస్తూ ఉన్నాం. అయితే ఆ అన్యాయాన్ని మరి ఎంతోమంది అతని పక్షాన స్పందించి ఉన్నారు, మరి అతని పక్షాన నిలబడి ఉన్నారు. అయితే ఆ యొక్క విష ఆ యొక్క వీడియో ఒకసారి మనం వీక్షించగలిగినట్లయితే
జరిగింది. ఒక రెండు రోజులు మీకు టైం పెట్టాం. వాళ్ళ బ్రాహ్మణులు కూడా మాకు ఫోన్ చేసి అడిగారు, వాళ్ళు కూడా నేను సమాధానం చెప్తాను, వాళ్ళ చుట్టాలు కూడా జరిగిందంతా విషయం చెప్తాను. అంచేత ఆయన కూడా ఈ పేటలో పెళ్ళికి ఏమి రానని చెప్పేసి ఆయన మాట బాధపడుతున్నాడు ఆయన. అంచేత మీ పెళ్లి జరిగిన పెళ్లి కొడుకు పెళ్లి కూతురికి ప్రశాంతంగా ఉండాలంటే వాళ్ళ కాపురం బాగా చేసుకోవాలి అంటే మీరు ఒక ఉద్దేశ ప్రకారం మీరు ఏంటంటే ఆ ఎవరైతే ఈ ఇబ్బంది పెట్టారో వాళ్ళు మీరు రెండు రోజుల్లో తీసుకొస్తారు. మీరు రెండు రోజులు టైం పెట్టాము. ఇప్పుడు మీడియా పరంగా చెప్తున్నాను, అర్చకులు కానీ పురోహితులు కానీ ఎవరైనా సరే ఏదైనా అన్నా సరే మొత్తం విశ్వ హిందూ పరిషత్తు, బజరంగ్ దళ్, శ్రీరామ హిందూ సేవా సంఘం, బ్రాహ్మణ సేవా సంఘం, ఎన్ని సేవా సంఘాలు ఉన్నాయి అన్ని సేవా సంఘాలు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఇక్కడ ధర్నా జరుగుతుంది. ఇప్పుడే కాదు ఎప్పుడైనా సరే బ్రాహ్మణులకి, అర్చకులకి, పురోహితులకి ఏ ఇబ్బంది జరగకూడదు. తొక్క తీసేస్తాను.
మరి ఎన్నో విషయాలు మరి వారు మాట్లాడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియదేవుని బిడ్డలారా, ఆ వారిలో కొంతమంది మాట్లాడుతున్న మాట ఏంటంటే, ఇదిగో మేము ఇతని పక్షాన నిలబడి నిలబడుతున్నాము, ప్రతి ఏమంటారంటే ప్రతి అసోసియేషను మరి హిందువుల తరఫున ఉన్న ప్రతి ఒక్కరు కూడా మేము బయటికి తీసుకొని వస్తున్నాం, అతని తరఫున మేము మాట్లాడతాము అన్నట్లుగా వాళ్ళు నిలబడుతూ ఉన్నారు. అతనికి ధైర్యాన్ని ఇస్తూ ఉన్నారు, భరోసాని ఇస్తూ ఉన్నారు. అయితే మన పక్షాన నిలబడగలిగిన వారు ఎవరు? క్రైస్తవులను చెప్పుకుంటూ కూడా క్రైస్తవ్యాన్ని ఎదిరిస్తున్నటువంటి లేక సువార్త ప్రకటిస్తున్నటువంటి వారి విషయంలో, దాడులు జరుగుతున్నటువంటి వారి విషయంలో నిలబడగలిగిన నాథుడు క్రైస్తవ్యంలో లేడు అన్నట్లుగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకనంటే మరి ప్రియదేవుని బిడ్డలారా, ఒకసారి మనం ఆలోచన చేసినట్లయితే, ఇది నా సంఘము కనుక మరి నేను అతనికి జోలికి నేను వెళ్ళకూడదు, ఇది నా డినామినేషన్ కనుక అతన్ని ఏమన్నా నేను పట్టించుకోకూడదు, అతనిది వేరే ఇది నాది అన్నట్లుగా బ్రతుకుతూ ఉన్నాం. కానీ మనం చూసినట్లయితే ఎన్నో విషయాలలో అన్యులే మెలకువ కలిగి ఉన్నట్లుగా మనం గమనించవచ్చు. దేవుడు యేసుక్రీస్తు ప్రభు వారు ఏమన్నారు అంటే, మరి ఐక్యత కలిగి ఉండండి అన్నాడు. ఏ విషయంలో అంటే సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంతో మేలు, ఎంతో మనోహరం అని అన్నాడు. కానీ మనం ఐక్యత చూపించటం లేకపోతా ఉన్నాం. చూడండి, ఆ యొక్క వీడియోలో మనం చూసినట్లయితే
ఏంటివి అవి? ఏంటివి? కడి ఆశ్చర్యకరమైన ఏసా. ఏంది ఇది? మత ప్రచారం బస్టాండ్లోనా? మత ప్రచారం ఎవరు నువ్వు? బస్టాండ్లోనా మత ప్రచారం? క్రీస్తు నిబంధన అంట, క్రీస్తు నిబంధన. బస్టాండ్లో కూడా ఇడిచిపెట్టారా మీరు మత ప్రచారం? పోలీస్ స్టేషన్కి ఉందా? ఎవరు నీకు పర్మిషన్ ఇచ్చినది బస్టాండ్లో వంచమని? ఎవడు ఇచ్చినా నీకు పర్మిషన్ ఇడ వంచమని? ఎవడు వీడు? ఏసు క్రీస్తు ఎవడు? ఎవడు? నువ్వెవరు? నువ్వెవరు? కాదు, నువ్వు ఎవరు చెప్పినారు పోలీస్ స్టేషన్ ఉందా? పోందా పోలీస్ స్టేషన్కి? బస్ స్టాండ్లోనా ప్రచారం చేసేది మత ప్రచారం? చూడు, ఎవడు వీడు? క్రీస్తు నిబంధన అంట. ఎవడు వీడు? ఎవడు వీడు? పోందా పోలీస్ స్టేషన్ పోందా? దా. కాదు, పని కాదు, నీ నీకు ఇదే పని, నీకు ఇదే పని కాదు.
అందరూ వాళ్ళ పని వాళ్ళు చూసుకునేదే లే పద్ధతి ఇది.
ఏ ఏంది ఏంది నువ్వెవరు మధ్యలో? కాదు, నా మత ప్రచారం ఏంది? నా కొడుకులు యా దేశంలో ఉన్నారు నా కొడుకులు? యా పని చేసుకొని బతకొచ్చు కదా.
ఇంతమంది పోతున్నారు శ్రీశైలంకి, ఒక్కరు మాట్లాడేటోళ్ళు లేడా, వెళ్ళిపోతున్నారు.
అదే కదా నా ఇంత మా హిందువులకు అందరికి ఇస్తున్నాడు. మీరు ఏ చర్చిలో ఏమైనా చేసుకో, ఈడ వచ్చి మత ప్రచారం ఎందుకు చేస్తున్నావు బస్ స్టాండ్లలో? ఏంది చేయను కదా. కాదు, ఏదైనా పని చేసుకుని బతుకు ఏదైనా. ఇదంతా ఏంది మత ప్రచారం చేసుకుంటా దేశం గబ్బు పట్టిస్తున్నారు ఇప్పటికే.
సరే సరే సరే, దాని గురించి ఏం లేదు ఏదన్నా
ఈ నా కొడుకులు ఏం చేస్తున్నారు తెలుసా నీకు దేశంలో? ఈ నాయనలు మీరు ఏం చేస్తున్నారో తెలుసా? భారత మాతకు జయ్యను ఒకసారి, జై శ్రీరామను. మీరు ఎవరు ఇంతకు? ఎవరు అనుకుంటున్నారు? బ్రిటిష్ అనుకుంటున్నారా?
కాదు, ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి చెప్పు.
ఎక్కడి నుంచి వస్తున్నాయి?
మీరు అంటున్నారు కదా, కాకపోతే
విదేశాల నుంచి వస్తున్నాయి. ఈ భారతదేశ గొప్పతనాన్ని నాశనం చేయాలని విదేశాల నుంచి చేసిన కుట్రలో ఇది ఒక భాగం.
భారతదేశంలోనూ ఉన్నాయి కదా అవన్నీ.
మీరు ఊరుకోండి నాన్న, మీరు ఊరుకోండి. మీరు క్రిస్టియన్సా? మీరు క్రిస్టియన్సా? వాడు ఎవరు బస్ స్టాండ్లలో మత ప్రచారం ఏంది? బస్ స్టాండ్లలో పోలీస్ స్టేషన్ గొప్ప ఒక్కడు హిందువులు ఒక్క నా కొడుకు హిందువులు ఒక్కడన్నా అడుగుతున్నాడా మత ప్రచారం జరుగుతుంటే? కాదు నా వాని వాళ్ళు చాలా నష్టపోతున్నాం వాళ్ళ వల్ల. బస్ స్టాండ్లో కూడా వదలరు కొడుకులు.
ఆ పాస్టర్ని మాట్లాడుతున్నారు దారుణంగా. మరి ఇదిగో నేను పోలీసులోనికి మరి తీసుకెళ్తా అన్నట్లుగా మాట్లాడుతున్నారు. ఒకసారి ఆలోచన చేయండి దీని విషయంలో. మరి ప్రభు మనకందరికీ సహాయం చేయలాగున మనము ప్రతి ఒక్కరి వైపున మనం నిలబడగలిగితే ప్ర ప్రభు మనకు సహాయం చేస్తాడు. అవునా? ప్రియదేవుని బిడ్డలారా, పేతురు చెరసాలలో ఉన్నప్పుడు తన సంఘం ప్రార్థన చేసినప్పుడు మరి వారికి విడుదల వచ్చింది. అయితే మనం ప్రార్థన చేయాలి, మన వారి తరఫున మనం నిల నిలబడగలగాలి.
ఈరోజు ఎంతోమంది అన్యులే వీళ్ళు వీళ్ళని ప్రశ్నిస్తే వీళ్ళ వా వీళ్ళ తరఫున ఉన్న వాళ్ళు ఎవరు కూడా బయటికి రారు అన్నట్లుగా ధైర్యంగా మాట్లాడుతూ ఉన్నారు. కారణం ఏంటి అని అంటే, ఇది నా సంఘము, ఇది నా డినామినేషన్స్, వారి జోలికి నేను పోకూడదు, అతడు పరిశుద్ధాత్మ లేనివాడు, నేను పరిశుద్ధాత్మతో నింపబడిన వాడిని, అతని క్రీస్తు సంఘము, అతని పెంతెకోస్తు సంఘము, లేకపోతే ఇంకా సిఎస్ఐ కానీ లూథరన్ కానీ అన్నట్లుగా మాట్లాడిపోతూ ఉన్నారు. కారణం ఏంటి అని అంటే, మనం అందరం చదువుతున్నది ఒకటే బైబిల్ని, ఆ ఒక్కటే బైబిల్లో ఉన్నటువంటి వాక్యాలనే ఈరోజు ఎంతోమంది మాట్లాడుకున్నా. కానీ ఈ రోజున మరి ప్రశ్నిస్తే, క్రైస్తవుని ప్రశ్నిస్తే వారి తరఫున నిలబడడానికి ఎవరు కూడా లేని నిస్సహాయ స్థితిలో ఉంటూ ఉన్నారు. మరి ప్రభువు మనకు సహాయం చేయలాగున మన మనము బలపరుచుకునేటువంటి విధంగా ఒకసారి మనం ఆలోచన చేయాలని ప్రభు పేరట మనవి తెలియపరుస్తూ వందనాలు.